మన అమ్మమ్మలు నానమ్మల దగ్గర నుండి నేర్చుకునే ఈ నాలెడ్జ్ ఒక ట్రెజర్ లాంటిది. అది సంపద కంటే విలువైనది, ఆరోగ్యం. నేను మా నానమ్మ దగ్గర నుండి తెలుసుకున్న ఈ హెల్తీ రెసిపీ మీకు కూడా షేర్ చేయాలనుకుంటున్నా. హలో అందరికీ, welcome to Curiouskutti YouTube channel. This is Sudha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్లేరు పులుసుని చేసుకుందాం. ఈ నల్లేరు పులుసు టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవైతే తర్వాత చెప్తాను. ముందైతే మనం వెళ్ళి నల్లేరుని కలెక్ట్ చేద్దాం. ఏంటి నల్లేరు కలెక్ట్ చేద్దామని ఇలాంటి ప్లేస్కి తీసుకొచ్చారని చూస్తున్నారా? మనం బయట చూసి ఏవైతే పిచ్చి మొక్కలు అనుకుంటామో ఆ మొక్కల్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. అలానే ఈ నల్లేరు కూడా మనకి మెయిన్గా ఈ పొదల్లో అలానే ఈ తుప్పల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. నేను ఈ వేలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ మొక్కల్ని ఎక్కువగా ఇక్కడ చూసేదాన్ని. అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేద్దాం అనుకున్నా. ఇంతకీ నల్లేరు అంటే మీకు తెలుసా? ఇంతకు ముందు మీరు చూసినా దీనిలో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మీకు తెలుసా? ఇక లేట్ చేయకుండా నల్లేరుని కలెక్ట్ చేద్దాం. ఇక్కడైతే నల్లేరు దొరికేసింది. చూసారా తాటి చెట్టుకు చుట్టుకొని ఎలా ఉందో. నల్లేరు అంటే మరేంటో కాదండి, ఇదే. వీటిని మీరు ఎప్పుడైనా చూసుంటే మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్లో చెప్పండి. ఈ నల్లేరు అనేది క్యాక్టస్ ఫ్యామిలీకి చెందింది. దీంతో పులుసు చేస్తారు, అలానే పచ్చడిని కూడా చేసుకోవచ్చు. మనకి ఇంకొంచెం నల్లేరు అయితే కావాలి. ఇక్కడ చూడండి, చెట్టు మొత్తం పాక్కుని ఉంది. ఇది తీగ జాతికి సంబంధించిన చెట్టు. ఈ నల్లేరుని మనం చిన్న మొక్క కుండీలో వేసుకుంటే మంచిగా పెరుగుతుంది. కావలసినప్పుడల్లా మనం తీసుకోవచ్చు. ఈ nalleru pulusu మా నాన్నమ్మ చాలా బాగా చేసేవాళ్ళు. ఎప్పుడు చేసినా కూడా ఫ్యామిలీ మొత్తం అందరం ఒకే దగ్గర కలిసి తినేవాళ్ళం. nalleru pulusu అనగానే మా నానమ్మ అలానే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ప్రజెంట్ అయితే మా నాన్నమ్మ మాతో లేరు. వీటిని తీసుకొని వెళ్ళి మా అత్తతో చేయిద్దాం అనుకుంటున్నా. ఇవి బోన్ స్ట్రెంగ్త్కి అలానే డైజెషన్ కూడా చాలా మంచిది. ఈ నల్లేరు పులుసుని మనం రేర్గా ఇంట్లో తయారు చేస్తాం. మరి ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా Andhra style నల్లేరు పులుసుని చూసేద్దామా? ముందుగా మనం కలెక్ట్ చేసుకున్న నల్లేరుని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసుకొని, మనం చిక్కుడుకాయలని ఎలా పీచు లేకుండా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోవాలి.
ఆకుల్ని కాకుండా ఓన్లీ స్టెమ్ పార్ట్ కాడల్ని మాత్రమే మనం కట్ చేసుకోవాలి. ఈ నల్లేరు కట్ చేశాక మన చేతులు అనేవి కొంచెం దురద పుడుతుందండి. అలా దురద రాకుండా ఉండడానికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న నల్లేరుని ఒకసారి కడిగి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ పులుసుకి కావలసిన మసాలా దినుసులు ఏంటో చూద్దాం. నల్ల జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, వాము, పసుపు లేదా పసుపు కొమ్ములు, అల్లం, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలానే వీటితో పాటుగా మునగ చెట్టు యొక్క బెరడు కూడా మనం వీటిలో వేసుకోవాలి. మీకు తెలుసు కదా, మునగ చెట్టులో ప్రతి ఒక్క పార్ట్ చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటాయి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మనం క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కల్ని ఇందులో వేసి వేయించుకోవాలి. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీటిని హడ్జోడ్ అని కూడా అంటారండి. వీటిని మీరు అమెజాన్లో చూస్తే ఈ పౌడర్ మనకి two hundred grams four hundred rupees వరకు ఉంటుంది. ఇది మెయిన్గా బోన్ ఫ్రాక్చర్ హీల్ అవ్వడానికి, అలానే జాయింట్ పెయిన్స్ తగ్గడానికి, weight loss and gut health కూడా చాలా మంచిది. ఇలా మనకి నల్లేరు అనేది పచ్చివాసన పోయి వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. నెక్స్ట్ చింతపండు తీసుకొని వాటర్లో కాసేపు నానబెట్టుకుందాం. నెక్స్ట్ రెడీగా పెట్టుకున్న మసాలా దినుసుల్ని ప్యాన్లో వేసుకొని కాస్త వేయించుకోవాలి. వీటిలో వెల్లుల్లి, అల్లం, మునగబెరడు అలానే పసుపు కొమ్ముల్ని తీసేసి మిగతావన్నీ వేసుకోవాలి. వీటిని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని తర్వాత చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డైరెక్ట్గా పసుపు కొమ్ముల్ని మిక్సీ జార్లో వేస్తే బ్లేడ్లు విరిగిపోతాయి కాబట్టి కాస్త పొడి చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. నెక్స్ట్ మునగబెరడు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లితో పాటు వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీనిలోనే మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న మసాలా దినుసులను కూడా వేసి కాస్త వాటర్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న నల్లేరు ముక్కలను కూడా వేసి మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకుని వేసి ఆయిల్లో కాస్త వేయించుకోవాలి. ఈ పోపులోనే కాస్త ఇంగువని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా మనకి పోపు వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నల్లేరు పేస్ట్ని కూడా వేసి రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నల్లేరు ముద్ద అనేది ఆయిల్లో కాస్త ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది చాలా థిక్గా ఉంటుంది కాబట్టి మనకు కావలసినంత పులుసుని యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా మనం వేసుకోవాలి. ఆల్రెడీ పిండిన చింతపండుని రెండు మూడు సార్లు వాటర్ వేసి పిండిన వాటర్ని ఇందులో వేసుకుంటున్నా. ఇలా పులుసుకు కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ నల్లేరు పులుసుని పదిహేను నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత nalleru pulusu పొంగుతూ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టేస్టీ నల్లేరు పులుసుని వేడివేడి అన్నంలో నాలుగైదు గరిటెలు పులుసు వేసుకొని తింటే ఉంటుందండి, టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ఈ నల్లేరు పులుసుని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో కబురు పంపించడం మర్చిపోకండి. మరిన్ని ట్రెడిషనల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం
మన Curiouskutti యూట్యూబ్ ఛానల్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.